హనుమాన్ దేవుడి సంకల్పం. ఈ సంకల్పం చేస్తే స్వయంగా హనుమాన్ దేవుడే వచ్చి మనకి హెల్ప్ చేస్తాడు. నేను ఫుల్ డీటెయిల్గా మంచిగా మీకు సంకల్పం ఎలా చేయాలో చెబుతాను. దయచేసి నేను చెప్పినట్లు మీరు ఆ సంకల్పాన్ని చేస్తే స్వయంగా హనుమంతుడే మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. అండ్ ఇంకోటి ఏంటంటే, మీ యూట్యూబ్ ఫీల్డ్లో ఈ వీడియో మీకు కనపడిందంటే మీకు ఈ వీడియోకి ఏదో ఒక సంబంధం ఉందని అర్థం. సో దయచేసి ఈ వీడియోని ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. ఇక స్టార్ట్ చేద్దామా? లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఒకే ఒక్క సొల్యూషన్ హనుమంతుడు. సంకట్ కటే మిటే సబ్ పీరా జో సుమిరే హనుమాన్ బలవీరా. ఈ శ్లోకం యొక్క నమ్మకం ఏంటంటే, హనుమాన్ దేవుడిని ఎవరైతే కొలుస్తారో వాళ్ళ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా హనుమంతుడు వాటిని సాల్వ్ చేస్తాడు. ఇది నిజం. మనం పదకొండు రోజులు చేసే హనుమంతుడి సంకల్పం చాలా పవర్ఫుల్ అండ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం డైరెక్ట్గా హనుమంతుడిని మన కోరికలు నెరవేర్చమని అడుగుతున్నాం. ఈ సంకల్పం మీరు కంప్లీట్ చేశారనుకోండి, మీ ప్రాబ్లమ్స్ పక్కా సాల్వ్ అవుతాయి. ఇది నిజం. కానీ సంకల్పం కంప్లీట్ చేయడం అంటే మీరు అనుకున్నంత ఈజీ అయితే అస్సలు కాదు. హనుమంతుడు స్వయంగా మిమ్మల్ని పరీక్షిస్తాడు. ఇప్పుడు సంకల్పం ఎలా చేయాలో చెబుతాను, జాగ్రత్తగా వినండి. స్టెప్ నెంబర్ వన్, ఫస్ట్ మీరు ఏ కోరిక అనుకుంటున్నారో, మీరు ఏది జరగాలనుకుంటున్నారో అది మీరు స్ట్రాంగ్గా ఫిక్స్ అవ్వాలి. మీరు ఏ కోరిక ఉన్నా సరే మీ మైండ్లో అది క్లియర్గా ఉండాలి. కానీ మీరు అనుకునే కోరిక ఎదుటి వ్యక్తిని హాని చేసేటట్టుగా ఉండకూడదు. వేరే వాళ్ళని హాని చేసే రకంగా మీ కోరిక ఉంటే మాత్రం మీరు చేసిన వ్యర్థమవుతుంది. స్టెప్ నెంబర్ టూ, సంకల్పం మీరు మంగళవారం రోజున స్టార్ట్ చేయాలి. మంగళవారం రోజున బ్రహ్మముహూర్తాన లేవాలి. చాలా మంది సందేహపడతారు బ్రహ్మముహూర్తం ఎప్పుడు అని చెప్పి. బ్రహ్మముహూర్తం ఎగ్జాక్ట్ గా త్రీ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ లోపల ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా ఆ టైంలోనే నిద్ర లేవాలి. లేచిన తర్వాత ఫస్ట్ మీరు ఏం చేయాలంటే స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత మీరు మంచి దుస్తువులు ధరించాలి. మీరు ఉతకని బట్టలు, ఆల్రెడీ వేసుకున్న బట్టలు, గలీజ్గా ఉన్న బట్టలు అయితే అస్సలు వేసుకోమాకండి. మంచిగా ఉన్న బట్టలు మాత్రమే వేసుకోండి. స్టెప్ నెంబర్ త్రీ, ఇప్పుడు మీరు హనుమాన్ దేవుడి ఫోటో తీసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మన ఇంట్లో ఉన్న దేశీ నెయ్యిని తీసుకుని దీపంలో పెట్టి వెలిగించాలి. దేవుడి కోసం కొన్ని స్వీట్స్, ఫ్రూట్స్ మీరు ఏమన్నా చేసుకుంటే అవన్నీ తీసుకుని దేవుడి ముందు ప్రసాదంగా పెట్టాలి. తర్వాత మీరు కూర్చోవడానికి కింద ఒక సాప లాంటిది వేసుకుని దేవుడి ముందు కూర్చోవాలి. కూర్చుని లెవెన్ టైమ్స్ హనుమాన్ చాలీసా చదవాలి. మీరు ఈ చాలీసాని పదకొండు సార్లు చదివేటప్పుడు మధ్యలో బ్రేక్ తీసుకోవచ్చు, కానీ ఎట్టి పరిస్థితిలో లేవకూడదు. కుర్చీని మాత్రమే బ్రేక్ తీసుకోవాలి. మీరు ఒక్కసారి కూర్చున్నారంటే పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదివిన తర్వాతే పైకి లేవాలి. పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదివిన తర్వాత మీరు దేవుడికి ఇచ్చిన ప్రసాదం మీరు కూడా తినవచ్చు మరియు ఇంట్లో వాళ్ళకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. కానీ ఒక్క పాయింట్ మాత్రం చాలా ఇంపార్టెంట్. మీరు హనుమాన్ చాలీసా చదివిన తర్వాత లాస్ట్లో తులసీదాస్ గారి పేరు బదులుగా మీ పేరును చదవాలి. ఈ విషయం నేను చెప్పట్లేదు, ఎవరైతే సంకల్పం చేశారో, ఎవరైతే సంకల్పం చేస్తున్నారో వాళ్ళు చెప్తున్నారు. ఈ ప్రాసెస్ని పదకొండు రోజులు పాటించాలి. మధ్యలో బ్రేక్ ఇవ్వకుండా పదకొండు రోజులు పాటించాలి. పదకొండో రోజు ఎప్పుడైతే మీరు హనుమాన్ చాలీసా చదవడం కంప్లీట్ చేస్తారో అప్పుడు లాస్ట్లో ఒక్కసారి బజరంగ్ బాన్ చదవాలి. ఎందుకంటే బజరంగ్ బాన్ లో క్లియర్గా రాసి ఉంటది, స్వయంగా హనుమంతుడే మనిషి రూపంలో వచ్చి మనకి హెల్ప్ చేస్తాడు. ఈ సంకల్పం మీకు అనిపిస్తున్నంత ఈజీ అయితే అస్సలు కాదు, చాలా కష్టం. సో దయచేసి చాలా జాగ్రత్తగా ఈ సంకల్పాన్ని చేయాలి. అప్పుడే హనుమంతుడు మీరు కోరుకున్న కోరికలను నెరవేరుస్తాడు. ఈ సంకల్పాన్ని స్టార్ట్ చేసిన పది మందిలో ఎనిమిది మంది చేయలేకపోతారు. ఆ ఇద్దరు మాత్రమే ఈ సంకల్పాన్ని చేయగలుగుతారు. ఎందుకంటే ఆ ఇద్దరు చాలా నిష్టగా ఈ సంకల్పాన్ని చేస్తారు కాబట్టి, చేయగలుగుతారు కాబట్టి. మరియు ఈ సంకల్పాన్ని మీరు చేసే పదకొండు రోజులు మాత్రం చాలా నిష్టగా ఉండాలి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే బ్రహ్మచార్యం పాటించాలి. బ్రహ్మచార్యంలోని రూల్స్: ఆల్కహాల్ తాగకూడదు, నాన్ వెజ్ తినకూడదు, బూతులు మాట్లాడకూడదు, కోపం పడకూడదు. స్వయంగా మీ లోపల హనుమంతుడు ఉన్నట్టుగా ఫీల్ అవ్వాలి. అప్పుడే ఈ సంకల్పం నెరవేరుతుంది. ఎప్పుడైతే మీరు అనుకున్న తర్వాత ఈ రూల్స్ ని బ్రేక్ చేశారనుకోండి, ఆ తర్వాత రోజు మార్నింగ్ కూడా మీరు లేవడానికి ఇబ్బంది పడతారు. ఏదో ఒక ప్రాబ్లం ఎదురొచ్చి సంకల్పం ఎండ్ అవుతుంది. అప్పుడు మీరు ఈ సంకల్పాన్ని ఇంకొక రోజు స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాలి. సో దయచేసి చాలా జాగ్రత్తగా ఈ సంకల్పాన్ని కంప్లీట్ చేయండి. అందుకనే ఈ ప్రాసెస్ అస్సలు ఈజీ అయితే కాదు. ఎందుకంటే హనుమంతుడు ప్రతి క్షణం మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉంటాడు. ఒకవేళ సంకల్పాన్ని మీరు పూర్తి చేశారు అనుకోండి, మీకున్న ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి కోరికలైనా, ఎటువంటి బాధలైనా హనుమంతుడు సాల్వ్ చేస్తాడు. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. సో మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం వాయిస్ ఆఫ్ నాగేంద్రాని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అండ్ కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.